హాయ్ అండి. ఈరోజు చుక్కకూర ఆకు, ఇవి కాడలు, చుక్కకూర కాడలు. ఈ కాడలతోటి ఈ ఆకుతోటి పచ్చడి చేస్తా, రోటి పచ్చడి. ఇవి ఇట్లా కాడలన్నీ ఇట్లా కట్ చేసుకొని పడేసుకోకుండా చివరికి కొంచెం కట్ చేసి ఈ కాడలతోటి కూడా పచ్చడి చేసుకోవచ్చు. చాలా టేస్ట్గా ఉంటుంది. కొంచెం ఆకు, కొన్ని కాడలు, పచ్చిమిర్చి. ఈ కాడలకు ఈ ఆకు ఈ పచ్చిమిర్చి సరిపోద్ది. మనము ఈ పచ్చిమిర్చి ఏ కూరలు వేసుకున్నా ఏ పచ్చళ్ళు వేసుకున్నా ఇట్లా చివరికి అయితే మూతలు కట్ చేసుకోవాలి. ఇట్లా అన్నీ ఇట్లా కట్ చేసుకొని తీసుకొని వేసుకోవాలి. ఇట్లా అన్నిటికి కూడా ఇట్లా కట్ చేయాలి. ఇట్లా మూతలన్నీ కట్ చేసుకోవాలి. ఇట్లా తీసుకుని కట్ చేసుకోవాలి. ఇవి కొంచెం పొడుగు ఎక్కువ ఉన్నాయి, మధ్యలోకి కట్ చేసుకుందాము, తొందరగా వేగుతాయి వేంపుకుంటే. ఇదైతే రోటి పచ్చడి చేస్తా, మా అమ్మ మా అమ్మమ్మ చేసినలాగా చేస్తా, మా అమ్మ చేసినట్టు మా అమ్మమ్మ చేసినట్టు. వెనకటి వాళ్ళ పచ్చళ్ళు రోళ్ళల్లో ఎక్కువ చేసుకునేది. అన్నీ ఇట్లా కట్ చేసుకుంటే తొందరగా వేగుతాయి. కొన్ని ఫస్ట్ మెంతులు, కొంచెము జీలకర్ర వేంపుకుందాము. దోరగా వేంపుకుంటే సరిపోద్ది. ఇట్లా వేగినాక ఇవి పక్కకు తీసుకుందాము. ఫస్ట్ నూనె పోసుకుందాము, సరిపోద్ది ఒక స్పూన్ పోసిన. ఫస్ట్ ఈ మిరపకాయలు వేంపుకుందాము. దోరగా వేంపుకోవాలి. ఈ మిరపకాయలు ఇట్లా దోరగా వేగాలి. ఇట్లా దోరగా వేగితే సరిపోతాయి. ఇప్పుడు ఇవి పక్కకు తీసుకుందాము.
ఇట్లా వేగితే సరిపోతుంది. ఇప్పుడు ఈ నూనెలో ఈ సుక్కకూర ఆకు, ఈ కాడలు ఇంట్లోనే వేసుకోవాలి. వేసుకొని ఇవి కూడా వేగేదాకా వేపుకోవాలి. ఇప్పుడు ఈ కొత్తిమీర కూడా ఇందులో వేసుకోవాలి. వేసుకొని ఇదంతా దగ్గరికి వచ్చేదాకా వేపుకోవాలి. ఈ కాడలు కూడా కొంచెం లేటుగా ఉడుకుతాయి, మంచిగా వేగాలి ఇవి కూడా. ఇదంతా మంచిగా ఉడకాలి. ఇట్లా ఇట్లా నీరు లేకుండా అంత దగ్గరికి రావాలి. ఈ నూనె ఇందులో ఇట్లా ఈ ఆకులైనా ఉంటుంది కదా, ఇట్లా నీరు, అది ఈ నూనె అంతా మెత్తగా మొత్తం ఉడకాలి, ఏం లేకుండా. ఇట్లా ఉడకాలి మొత్తము. ఇట్లా ఉడకాలి, ఇట్లా అడుగంటుకునేటట్టు. ఇప్పుడు పచ్చడి నూరుకుందాము. ఇప్పుడు ఫస్ట్ మనం ఈ మెంతులు జీలకర్ర వేపుకున్నాం కదా, ఇది నూరుకోవాలి మెత్తగా. ఇట్లా నూరుకున్నాక ఎల్లిపాయలు, ఉల్లిగడ్డ, జీలకర్ర ఇది ఇందులో వేసుకొని నూరుకోవాలి. నేనైతే ఉల్లిగడ్డ మెత్తగానే నూరుతా, వక్కలు వక్కలు ఉంచా. ఎవరిష్టం వాళ్ళు. చాలామంది ఎందుకంటే ఈ ముక్కలు ముక్కలే ఉంచుతారు ఉల్లిగడ్డను. నేను మెత్తగానే నూరుతా, వెనకటి వాళ్ళు నూరినట్టే నూరుతా, మా అమ్మ నూరినట్టే.
ఫస్ట్ ఉప్పు వేసుకుందాము, సరిపోద్ది. చింతపండు ఒక కొంచెం, కొంచెం అంటే కొంచెమే. ఇది ఎందుకంటే పుల్లగా ఉంటుంది కాబట్టి సుక్కకూర కొంచెం వేసిన సరిపోద్ది. ఒక ఎంతంటే ఒక పెద్ద కాయ అంత, చింతకాయ అంత అంతే వేసిన. ఇదంతా కొంచెం మెత్తగానే నూరుకుంటాము. అలాగే మెత్తగా. ఇప్పుడు ఈ మిరపకాయలు ఇట్లా వేసుకుందాము. రోట్లే వేసుకొని ఇవి కూడా నూరుకుందాము. ఇప్పుడు ఈ సుక్కకూర ఇందులో వేసుకుందాము. ఆ మిర్చి అన్నీ అట్లా అట్లా ఇట్లా దంగినాక ఇప్పుడు ఇదంతా నూరుకుందాము. ఇదంతా మెత్తగా అంతా కలిసేటట్టు మంచిగా నూరుకోవాలి. ఇందులో అయితే నేనైతే తాలింపు పెట్టా, ఎందుకంటే ఇవన్నీ నూనెలో వేంపినాం కాబట్టి అవసరం లేదు తాలింపు పెట్టుకోవడం. వెనకటి వాళ్ళు అయితే అసలు పెట్టుకోపోరు, ఇప్పుడు పెట్టుకుంటారు కానీ అవసరమే లేదు. ఇట్లా ఇట్లా నూరుకుంటే సరిపోద్దండి ఈ పచ్చడి. ఇంకా ఇక ఇది వేసుకొని తినడమే, ఇందులో ఏం అవసరం లేదు. అన్నీ వేసినాం కాబట్టి ఏం అవసరం లేదు, తాలింపు కూడా అవసరం లేదు. ఈ పచ్చడి కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకొని వాళ్ళు ఉంటే మన ఛానల్కి అయితే వెళ్ళి నేను పెట్టిన వీడియోలు అయితే చూడండి. చూసినప్పుడే నేను ఈ వంటలు ఎట్లా చేస్తాను అన్నది మీకు తెలుస్తుంది. బాయ్ అండి, ఉంటానండి. మళ్ళీ వంటతో కలుద్దాము.